విశ్వావసు నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు మాసము శ్రావణ మాసంలో మనకి సంకటహర చతుర్థి ఏ రోజు వస్తుందంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం రోజు వస్తుందండి. ఈ రోజు తిథి చవితి తిథి, నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం. ఈ చవితి తిథి అనేది మనకి పన్నెండు మంగళవారం ఉదయం పది తొమ్మిది నిమిషాల నుంచి పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. మనకి చంద్రోదయ సమయంలో ఏ రోజు ఉంటుందో ఆ రోజు జరుపుకుంటాం కాబట్టి పన్నెండవ తేదీ వస్తుంది. మంగళవారంతో కూడి వచ్చిన ఈ రోజుని ప్రత్యేకంగా అంగారక సంకటహర చతుర్థిగా జరుపుకుంటాము. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తంలో కూడా మనకి ఈ అంగారక సంకటహర చతుర్థి మంగళవారంతో కూడి శ్రావణ మాసంలో మాత్రమే వస్తుందండి. అందుకని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. కొత్తగా మొదలు పెట్టుకునే వాళ్ళు చక్కగా మొదలు పెట్టుకోవచ్చు. ఈ రోజు చంద్రోదయ సమయం వచ్చేసి ఈ పన్నెండవ తేదీ రాత్రి ఎనిమిది యాభై ఐదు నిమిషాలకి. ఈ శ్రావణ మాసంలో స్వామివారిని కొలిచేటటువంటి పీఠం పేరు గణపతి పీఠము, నామం పేరు హేరంబ మహాగణపతిగా పూజిస్తాము. ఎంతో విశేషంగా మనకి ఈ శుభప్రదమైన శ్రావణ మాసంలో మంగళవారంతో కూడి వస్తున్న ఈ అంగారక సంకటహర చతుర్థిని ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.